ఎన్నికలయ్యాక తెలంగాణలో బీఆర్ఎస్ మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా వైసీపీ ఖాళీ అయిపోతుందని మాజీ మంత్రి భీమిలి అసెంబ్లీ కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు చెప్పారు జీవీఎంసీ ఏడవ వార్డులో సోమవారం ప్రచారానికి వచ్చిన ఆయన తనను గెలిచిన విలేకరులతో మాట్లాడుతూ వైసీపీ మునిగిపోయే పడవ అని అందుకే ఆ పార్టీ నాయకులు ఎవరు దారివేరు వారు చూసుకుంటున్నారని తెలిపారు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనకు ఎక్స్పైరీ డేట్ వచ్చిందన్నారు ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇప్పుడు మళ్ళీ మరో ఛాన్స్ అని మాయమాటలు చెబుతున్నారని గంటా విమర్శించారు విఘ్నులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరన్నారు వ్యక్తిగత విమర్శలకు తాను దూరం అని ఎవరైనా రచ్చగొట్టే మాటలు మాట్లాడినా స్పందించనని స్పష్టం చేస్తారు నమస్కారం ఈరోజు ఏదైతే వార్డులో పర్యటన ఎప్పుడూ ఎప్పుడు ఈ వార్డులోకి వచ్చినా కూడా ముందు సెంటిమెంట్గా ఈ దేవాలయంలో స్వామివారిని దర్శనం చేసుకొని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకొని కార్యక్రమం స్టార్ట్ చేయడం ఒక సెంటిమెంట్ మాకు అలవాటు అనువాయితీ అదే ప్రకారం ఈరోజు కూడా ఈ వార్డు పర్యటనకు వచ్చినప్పుడు మా నాయకులందరూ కూడా ప్రత్యేకంగా మనం ఇక్కడి నుంచే గుడికి వెళ్ళి ముందు గుళ్ళలో దండం పెట్టుకొని స్టార్ట్ చేద్దామని చెప్పారు అందుకే ఇక్కడ రావడం జరిగింది ఆ స్వామివారి ఆశీస్సు తీసుకోవడం జరుగుతుంది మరి మీకు తెలుసు రేపు జరుగుతున్న ఎన్నికలు ఎంత ప్రతిష్టాకరమైనయో అందరూ కూడా చూస్తూ ఉన్నాం ఒక పక్క భారతీయ జనతా పార్టీ మరో పక్క జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ మూడు కలిపి ఉమ్మడి కూటమిగా ఏర్పడి రేపు ఎన్నికల్లో పోటీ చేసిన విషయం కూడా మీకు తెలుసు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఒక మాయ మాటలు చెప్పి ఒక్క ఛాన్స్ అని అడిగి మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పరిపాలన ఒక విధ్వంసత్వం మొదలైంది ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా రాష్ట్రంలో ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు ఒక కొత్త ఉద్యోగం లేదు ఎక్కడా డెవలప్మెంట్ అనేది ఆనవాళ్ళు లేకుండా మరి రాష్ట్రాన్ని ఒక అధోగతి పాలు చేసిన నేపథ్యంలో మళ్ళీ రేపు ఎన్నికల్లో ఇంకో ఛాన్స్ నాకు ఇవ్వండి నేను ఇంకా మిగిలిన కార్యక్రమాలు చేస్తా అని చెప్పిన ఆయన ఒక బోర్డుకు ప్రచారం కూడా చేస్తూ ఉన్నాను అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు అన్నీ ఆగిపోతాయని చెప్పి కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు అయితే నేను ఒకటే మీ ద్వారా ఆంధ్ర ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఆరంభించలా గతంలో అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఈ సంక్షేమ కార్యక్రమాలకు ముందు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో శ్రీకారం చుట్టి నాందిపల్లికి మొట్టమొదటిగా ప్రారంభించింది అన్న సురిగే ఐటీ రామారావు గారు మరి ఆ రోజు పార్టీ స్థాపించిన తొమ్మిది నెలలకే కాంగ్రెస్ పార్టీని కోకటి వెళ్ళి ప్రకటించి అధికారంలోకి వచ్చిన తర్వాత సమాజమే దేవాలయం ప్రతి పేదవాడు కూడా దేవుడు అటువంటి పేదవాడు తినడానికి తిండి ఉండాలి కట్టుకోవడానికి బట్ట కావాలి వంటానికి ఇల్లు కావాలని ఒక సామాజిక విప్లవాత్మకమైన భావాలతో ఆయన ఆ రోజు పరిపాలన మొదలు పెట్టడం మరియు ఈరోజు దేశం మొత్తం కూడా చెప్పుకునే రెండు రూపాయల కిలో బియ్యం పథకం మొట్టమొదటిసారిగా అన్న ఎన్టీఆర్ గారే స్టార్ట్ చేశారు అలాగే ఈరోజు హౌసింగ్ అది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు చిట్టెళ్ళతోటి ఆ రోజు ఆయన మొదలుపెట్టారు ఈరోజు ఎంతో ఘనంగా చెప్పుకునే పెన్షన్ కార్యక్రమం అది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు స్టార్ట్ చేసింది ఇరవై ఐదు రూపాయలు ఆ రోజు పెన్షన్ ఇచ్చారు ఇలా చెప్పుకుండా పోతే సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యం దానికి అసలు నాంది దానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ అందుకే మేము ఉంటే చేస్తూ ఉన్నాం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో ఒక దుష్ప్రచారం దాన్ని ఎవరు కూడా నమ్మొద్దు ఇప్పుడున్న సంక్షేమ కార్యక్రమాలు ఇంతకంటే ఇంకా బెటర్గా ఇంతకంటే ఇంకా ఎక్కువ మందికి మెరుగ్గా వచ్చే విధంగా చేయటమే తెలుగుదేశం పార్టీ యొక్క లక్ష్యం అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు నమ్మకుండా ఉండాలనే ఉద్దేశంతో ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు మరో పక్క పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వాళ్ళ సంతకాలతోటి ఒక బాండ్ పేపర్ కూడా ఇంటికి ఇస్తూ ఉన్నాం రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళు ఏదైతే కార్యక్రమాలు చేస్తారో అమ్మఒడి కావచ్చు లేకపోతే పెన్షన్ కావచ్చు ఇటువంటివన్నీ కూడా వాటికంటే బెటర్గా ఎలా ఇస్తామో కూడా ఈరోజు స్పష్టంగా వాళ్ళ ఒక బాండ్ పేపర్ మీద సూపర్ సిక్స్ పేరుతోటి అవన్నీ కార్యక్రమాలు చెప్తూ ఇంటింటికి తిరిగి ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో అభివృద్ధి అనేది వరదలై పరిగెత్తింది ఈ ప్రాంతం చూసాం మనం ఇప్పుడు ఈ వార్డులో చూస్తే ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు కాలువలు కమ్యూనిటీ హాల్స్ స్కూల్ గదులు ఇట్లా ఎక్కడ కావాలంటే అభివృద్ధి కావాలంటే అభివృద్ధి చేసుకుంటే ఈ ఐదు సంవత్సరాలు పంతొమ్మిది నుంచి నాలుగు దాకా ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు కనీసం ఒక తట్టెడు మట్టి తీసి ఈ పక్కన ఆ పక్కేలా మాట్లాడితే మేము సంక్షేమం చేస్తూ ఉన్నాం మేము నేరుగా బటన్ నొక్కుతున్నాం అని చెప్తా ఉన్నారు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఆ రోజు జాబ్ క్యాలెండర్ చెప్పారు అలాగే యువతికి ఉపాధి చెప్పాడు లేకపోతే ప్రత్యేక హోదా చెప్పాడు విశాఖపట్నం రైల్వే జోన్ చెప్పారు మెట్రో చెప్పారు పోలవరం కంప్లీట్ చేస్తూ ఉన్నాడు ఇలా ఎన్నో కార్యక్రమాలు చెప్పి ఏ ఒక్కటి కూడా ఆయన అమలు చేయలే మరి మనం చూసాం ఆ రోజు నవరత్నాల పేరుతో మేనిఫెస్టో పెడితే అవన్నీ కూడా నేను అమలు చేశాను తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అమలు చేశాను అందుకే మళ్ళీ మిమ్మల్ని నేను ఓటు అని కూడా చెప్తా ఉన్నాడు మిమ్మల్ని ఓటే అడుగుతా ఉన్నాను ఆ నవరత్నాలు అన్నీ కూడా వద్దు ఒకే ఒక్క నవరత్నం సంపూర్ణ మద్యపాన నిషేధం చెప్పాడు మరి ఈరోజు ఆ సంపూర్ణ మద్యపాన నిషేధం ఏమైందో ఒక్కసారి చెప్పాను అని ఆయన ఎక్కడన్నా మద్యపాన నిషేధం అయిందా ఈరోజు మద్యపాన నిషేధం కాకపోగా ఈరోజు నాశకం మద్యం అది కూడా తీసుకుంటే ప్రజల యొక్క ప్రాణాలు ఆరోగ్యం పాడయ్యే ఆ నాసిరక మద్యం చుక్కలంటే ధరలు గతంలో వంద రూపాయలు రెండు వందలు ఉంటే ఇప్పుడు మూడు వందలు ఆరు వందలు అమ్ముతా ఉన్నారు ఆ విధంగా మద్యం ఆ నిషేధాన్ని పూర్తిగా గాలిపల్లేసాడు మళ్ళీ తగ్గుతున్నా అని చెప్పని ఇంకోసారి అవకాశం అని చెప్తా ఉన్నాడు అందుకే రేపు తెల్లారితే తూర్పున సూర్యుడు ఉదయించిన ఎంత రేపు జరిగే ఎన్నికల్లో ఈ కూటమి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన కూటమి ఘనవిజయం సాధించడం కూడా అంతే అని చెప్పని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ వార్డులో ప్రచారం మొదలు పెడతా ఉన్నాం ఈ వార్డు మాకు కలుసుకోవట్లాంటిది దానికితోడు జనసేన భారత జనతా పార్టీ కలిసి ఉంది రేపు జరిగే ఎన్నికల్లో భారీ మెజార్టీ ఈ వార్డులో రాబోతా ఉంది నాకు రెండు వేల పద్నాలుగు ఎన్నికలు నిలబడినప్పుడు ముప్పై ఏడు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీకి వెళ్తాం ఈసారి ఆ మెజార్టీని క్రియేట్ చేసి ఇంకా ఎక్కువ మెజార్టీ మేము టార్గెట్గా పెడుతున్నాం ఖచ్చితంగా విజయం సాధిస్తాం ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే బ్యాలెన్స్ డెవలప్మెంట్ ఉందో అవన్నీ కంప్లీట్ చేసి వాళ్ళ రుణం కూడా తీసుకుందా అని చెప్పలేదు ఎలా